తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారం. నా పేరు ముప్పరాజు సృజనశ్రీ. నేను దేని గురించి చెప్తున్నానో మీకు తెలుసా? మా భవిష్యత్తు కోసం రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాను. అవినీతి పరులు, కేసుల్లో ఉన్న వాళ్ళు, మన ఆంధ్రుల కించపరిచే వాళ్ళు మనకు అవసరం లేదు. చెప్పిన మాటలు చేసి చూపిన చేయగలిగిన చంద్రన్న పాలనే మనకు రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు ఏమేం పని చేస్తా మీకు తెలుసా? పోలవరం కడుతున్నాడు, అమరావతి రాజధాని కడుతున్నాడు, కృష్ణా నది గోదావరి నదులను కలిపి పంట పొలాలకు నీళ్ళిస్తున్నారు, రైతుల అప్పులు తీర్చేశారు, డ్వాక్రా మహిళలు పసుపు కుంకుమ కింద 20,000 డబ్బులు ఇచ్చారు, అన్ని కులాలకు సబ్సిడీ లోన్స్ ఇస్తున్నారు, ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా కనిపిస్తున్నారు, 5 రూపాయలకి భోజనం పెడుతున్నారు, పేదలకు ఇల్లు పల్లి కానుకలు ఇస్తున్నారు, పేదలకు విద్య వైద్యం అందిస్తున్నారు, అన్ని కులాలకు సబ్సిడీ లోన్స్ ఇస్తున్నారు, వృద్ధులకు వికలాంగులకు వంట మహిళలకు వికలాంగులకు పెన్షన్ ఇస్తున్నారు, నిరుద్యోగులను నిరుద్యోగ ఇస్తున్నారు. ఎవరికి సాధ్యం కానివి ఎన్నెన్నో చేసి చూపినా చెయ్యగలిగిన చంద్రన్న పాలనే మనకు రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు. మన రాష్ట్రం మనం భావించుకోలేమా? మన పౌరుషం లేదా? తెల్లదొరలను తరిమి కొట్టే మనకు తెలంగాణ పాలన అవసరం లేదు. ఎవడి మా భవిష్యత్తు బాగుండాలన్నా, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలన్నా, చదువుకున్న వారు నేర్చుకోలేని వారు చెప్పిన మాటలను చేసి చూపినా చేయగలిగిన చంద్రన్న పాలనే మనకు రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. సైకిల్ గుర్తుకే ఓటేయండి, చంద్రబాబుని గెలిపించండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.